హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, మా ఆయుధాలతో రెడీ అయిపోయాం అనమాట.
డే 2 ఛాలెంజ్ అండి ఇది.
డే 2 ఛాలెంజ్ ఈరోజు, ఓకేనా? ఫస్ట్ అయితే
ఒకసారి బుక్ ఓపెన్ చేయి. ఇది నిన్నటిది, ఇది డే 1.
నిన్నటిది,
ఓకే,
ఈరోజు డే 2 వెయిట్ చూసేద్దాం.
ఇప్పుడు మా అక్క వెయిట్ ఎక్కద్ది, ఎక్కక్క 70-10 ఉందండి, 70-10 ఉంది మా అక్క. ఓకే, ఇప్పుడు నేను ఎక్కుతా. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. 11. మా అక్క రైటింగ్ చూడండి ఎలా ఉందో.
అదే డే 2
ఫస్ట్ డే, డే 1 అది 70-10 గ్రామ్స్ ఉంది మా అక్క.
డే 1 10, డే 2 70 10 ఉన్నాను.
డే 2 చూసారా?
డే 2 కూడా 70 10 ఉన్నా.
నేను చూడండి డే 1 ఎంత ఉన్నాను, 113 80 గ్రామ్స్,
1380 గ్రామ్స్, ఇక్కడ 113 30 గ్రామ్స్, అంటే 40 గ్రామ్స్ తగ్గాడు అనమాట.
30 గ్రామ్స్ డే 2 చూడండి.
40ఏనా? ఆహా, 50 గ్రామ్స్ తగ్గాడు.
80కి 40 అంటే 50 గ్రామ్స్ తగ్గా నేను.
నేనైతే ఏం తగ్గలా, నేను అదిగో అదే చూపిస్తుంది.
అదే సైజులో ఉంది మా అక్క.
అదే
ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం.
వాటర్ అయితే రెడీగా ఉన్నాయి.
Water ready. నాకు తక్కువ వచ్చినా పర్లా, నేను ఎక్కువ కావాలనుకున్నా, నాకు ఎక్కువ పర్లే సరిపోతాయి. అదే తక్కువ ఉన్నాయి అంటుంటే మాకు సరిపోతాయి అంటుంది.
లేదు లేదు,
మిక్స్ చేసేయటమే. స్మెల్ బలా ఉంది. ఓకే, ఇప్పుడు తాగేయటమే.
అయిపోయింది, తాగేయడం.
ఇప్పుడు తాగేస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఓకే, మా అక్క చూసారా, ఇప్పుడే కరెక్ట్గా వాటర్ పోసింది. Cool cool water. ఇంక వీటిలో మీకు తెలిసిందే కదా ఎలా వేయాలి ఏంటనేది.
వాసన మాత్రం భలే వస్తుందండి. వావ్, మొత్తం 3 రకాలు వేయాలి దీంట్లో. మీ కొలత మీకు రోజు ఎందుకంటే విసుగు వచ్చేస్తుందని చూపించట్లేదు. దీన్ని మిక్సీ పెట్టే షేక్ లాగా వచ్చేస్తుంది నీట్గా. ఇది మెయిన్, ఇప్పుడు వేసింది మెయిన్. మిక్సీ పెట్టేద్దాం.
అయిపోయింది.
అయిపోయింది. బాగుందా టేస్ట్? రోజు ఒకే టేస్ట్ అంటావా? ఇదండి డే 1 ఛాలెంజ్.
ఇంకా రేపుడుది ఉంది, డే 2 ఇది.
సారీ, డే 2 ఇది. డే 1లో ఉండిపోయాను నేను ఇంకా.
రేపుడు ఉంది.
డే 3 చూద్దాం రేపు. మొత్తానికి మా అక్క అయితే ఏం వెయిట్ తగ్గలా, నేనైతే ఒక 50 గ్రామ్స్ తగ్గా. మా అక్క వెయిట్ తగ్గకపోవచ్చు, ఉంటది కదా ఫ్యాట్లు గీట్లు చాలా ఉంటాయి కదా, వాటిల్లో ఖచ్చితంగా తగ్గుంటది.
నేనైతే తగ్గ అన్నీ తగ్గుతా ఉన్నాయి. అంటే పొట్ట కూడా తగ్గుతుంది కొంచెము నాకు అనిపిస్తుంది. అందువల్ల వెయిట్ అయితే తగ్గట్లా, నేను పొట్ట ఎక్కడ కొవ్వు ఉండేదే తగ్గుతున్నట్టు అని నాకు అనిపిస్తుంది. అది విషయం. రేపు చూద్దాం.
బాయ్.